పాలెంలో పిల్లలు సోషల్ మీడియాలో పవన్ అన్న మాకు రోడ్డు కావాలి, స్కూల్కి వెళ్ళడానికి రోడ్ లేదు, బురద ఉంది అని చెప్పి ఈయన వీడియో పెట్టిన వెంటనే వెంటనే ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి ఒకటి పాయింట్ ఆరు రోడ్డును మంజూరు చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
అదేవిధంగా ఎనభై ఆరు లక్షల నిధులను కూడా మంజూరు చేయడం అయితే జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇక ఆయన గురించి చెప్పాలంటే మామూలుగా కాదు. ఏదో ఒక మంది ఒక మంచి పని చేస్తే మనం దేవుడు అంటాం. ఆయన ఒక పన ఎలా లేకపోతే ఎన్నో. అంతకు ముందు కూడా ఎవరో క్రికెట్ ఆడితే వాళ్ళు వస్తే అన్న మా ఊరికి రోడ్డు లేదన్నా అంటే, ఆమె అమ్మ నువ్వు వెళ్ళేటానికి నేను రోడ్డు వేపిస్తా అని చెప్పేసి సాయంత్రానికి రోడ్డు వేపించారు. అలాగే మొన్న కూడా ఈ వీడియో నేను చూసా. కానీ ఈ రోజు రోడ్డు సెలెక్ట్ అవటం, ఇక రేపో మాపో స్టార్ట్ చేస్తారని తెలుస్తుంది. నిజంగా ఎందుకంటే మామూలుగా కాదు, ఆయన దేవుడు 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 అంటామంటే ఇక దేవుడు కన్నా ఎక్కువ అనమాట. అట్లాంటి రోడ్డు జస్ట్ అడగటమే పాపం. ఏదో మా మా ఊరికి ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆయనకి అప్లికేషన్ పెట్టడమే పాపం. ఇమీడియట్లీ పనులు అవుతున్నాయంటే ఎంత ఎలా చెప్పాలి. అట్లాంటి వాడిని కూడా ట్రోల్ చేయటాలు, అట్లాంటి వాడిని కూడా విమర్శించాలు చాలా రాంగ్. అది బాగా గుర్తుపెట్టుకోండి. అభినందించండి, ఆయనకి సన్మానాలు సత్కారాలు చేసుకునే ఏర్పాట్లు చేయండి. ఒక అమ్మాయి అడిగితే మొన్న మధ్యన క్రికెట్ లో గెలిచి వస్తే వాళ్ళందరికీ ఐదేసి లక్షల చొప్పున మనీ ఇచ్చారు. అదే స్టేజ్ మీద అన్న మా ఊరికి రోడ్ లేదు మేము బాధపడుతున్నాం అంటే ఆ అమ్మాయి వెళ్ళేట ఆయన సాయంత్రానికి సిమెంట్ రోడ్లు వేయించాడు. ఇవాళ నిన్న కాక మన స్కూల్ పిల్లలు మనకు వీడియోలో వచ్చినాయి ఫోటోలు, అన్న పవన్ అన్న మాకు రోడ్డు వేయించన్నా అంటే ఏ నాయకుడన్నా ఎక్కడన్నా ఈ ప్రపంచంలో ఎక్కడన్నా అప్పటికప్పుడు చేసే గ్రాండ్ రిలీజ్ చేసి సెలెక్ట్ చేస్తారా? ఆ మంచితనాన్ని ఆ మానవత్వాన్ని గుర్తుపెట్టుకుని ఆ పవన్ కళ్యాణ్ గారి పార్టీ గాని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా ఆ జనసేన గాని మీరు ఆదరించి అభిమానించి ఆ పార్టీకి అండగా దండగా సపోర్ట్ గా మనం ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
అంటే ఇలాంటి మంచి పనులు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తూ ఏదైతే ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉన్నారో చేసేది మటుకు ఇప్పటి మటుకే, దాని తర్వాత ఉండదు అని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అది పిచ్చి, అర్థమైందా? ఎందుకంటే అసలు ట్రోళ్ళు గిల్లు అట్లాంటివి చేయకూడదు. ఆయన చేయటానికి వచ్చాడు. ఒకప్పుడు లక్షలు కోట్లు ఆయనకి చేయాలంటే అతను డబ్బు చాలక రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఫండ్స్ వస్తాయి కాబట్టి ప్రభుత్వ పథకాలు ఉంటాయి కాబట్టి ఆయన సేవ చేయడానికి వచ్చాడు. ఆయన లైఫ్ లాంగ్ గుర్తుపెడతారు. అర్థమైంది? మీ అంటే మీ రాజకీయాలకు వచ్చారు, ఏదో లక్షలు ఖర్చు పెట్టి కోట్లు దోసుకోవడానికి వచ్చారు. ఆయన ఆ టైప్ మనిషి కాదు. అర్థమైంది? ప్రజా సేవ చేయడానికి వచ్చాడు. ఆయన రాజకీయం ఆయన ఉన్నంత వరకు, ఆ జనసేన పార్టీ ఉన్నంత వరకు ఆయన్ని ఈక కూడా పీకలేరు. ఎందుకంటే ఇది నా ఒక్క అభిమానం కాదు, ప్రజల్లో పేద ప్రజల్లో ఉన్న అభిమానం. నిజమైన ప్రజా అభిమానాన్ని ఆయన పొందాడు, గెలుచుకున్నాడు. ఇవాళ ఒకప్పుడు అంతకు ముందు ఏదో పవన్ కళ్యాణ్ ఏదో ఎలక్షన్ ముందు రాకముందు, ఇవాళ ఆయన ఆంధ్రాలో చేస్తున్న కార్యక్రమాలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఫుల్ ప్రజాదరణ ఉంది. ఇప్పుడు జనసేన పార్టీ తెలంగాణలో గెలుస్తుందని చెప్పేసి ధరలా లెగిస్తే టీవీలు గీవీలు మామూలుగా మన యూట్యూబ్ ఛానల్ మీడియా కానీ అన్ని చెప్తున్నాయి. ఎందుకంటే ఆయన ఒక్కడు, ఆయన మంచోడు కాబట్టి ఆ పార్టీకి అంత పేరు వచ్చింది. ఆయన ఏమీ ఉండడు, ఇప్పుడే అప్పుడే ఇట్లాంటి మానకుడు అంటే మీరు వచ్చేస్తారా? మీరు వచ్చేసి మళ్ళీ దోచేసుకుంటారా?
అంటే ఆయన కులానికి సంబంధించిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారి కులానికి సంబంధించిన వాళ్ళు, వైసీపీలో ఉన్నవాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గుర్తొచ్చాడు, పవన్ అన్న పవన్ అన్న మమ్మల్ని చూడు, మా కులం వాళ్ళని తొక్కేస్తున్నారు ఇంకా అని పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని గురించి మీరేం చెబుతారు?
ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, వైఎస్ఆర్ సిపిలో ఉన్నారు. అంతేగాని ఈ కుల వ్యవహారాలు తీసుకురండి. పవనన్న మా కులం, ఇంతకు ముందు పవనన్న కుటుంబం కుటుంబాన్ని, అమ్మల్ని, వాళ్ళ భార్యల్ని మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ తిట్టినప్పుడు ఏమైపోయారన్న ఈ కులాలు? దయచేసి కాపులు వచ్చేపాటికి కులాలు వస్తాయా? రాంబాబు కాపు టైగర్ రాంబాబు అన్నాడు మీ జగన్ అన్న. జగన్ ఏమో ఇంతకుముందు సింగిల్ అన్నాడు, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారితో మందన మంతనాలు జరిపాడు, ఆయన ఒప్పుకోలేదు కాబట్టి నువ్వేమో ఆయన డివైడింగ్ చేసేసావు. అర్థమైందా? ఈ యథ వ్యవహారాలు మానుకోండి దయచేసి. బహిరంగ మీడియం మీడియా బహిరంగ నువ్వు కాపు టైగర్ రాంబాబు, ఆ రెడ్డి సింహం జగన్ రెడ్డి ఇలాంటి చెప్పుకోవద్దు. సింగిల్ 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 గా వస్తుంది. ఏమొచ్చి ఏమయ్యావు సింగిల్ గా వచ్చి ప్రజలందరినీ సింగిల్ చేసేసావు. పాప అమాయక ప్రజలను రెచ్చగొడుతూ తెల్లారు లెగిస్తే ఇప్పుడు అవసరమా నీకు ఈ మీడియా? ఎప్పటికప్పుడు వచ్చేస్తుంటావు జనాల్లోకి. అప్పుడు చూస్తే మామిడికాయలు, పొగాకు బస్తలు, పాపం జోగి రమేష్ ఇంట్లో పోయిందంటే ఎండి బంగారం పోయినాయి అంటే ఏంటి? ఒక నాయకుడు నువ్వు వస్తున్నావంటే అందరిని పోగు చేసుకుంటావు. మళ్ళీ పొద్దున్న బయలుదేరితే సాయంత్రానికి వస్తావు, ధర్నాలు చేయటానికి, ర్యాలీలు తీయటానికి. పొద్దున్న నీ జనాన్ని అందరిని పోగు చేసి రావడానికి అంత టైం పడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు అదే అదే ర్యాలీలో ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు. మరి వాళ్ళకి ఏమైనా స్పందన కానీ ఏమైనా ఉంటుందంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి?
ఏముండవు. రిపబ్లిక్ డే రోజునే జెండా లాగనోడు మన జగన్ అన్న. ఇద్దరు కాదు పది మంది. నిజమైన నాయకుడు అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వెంటనే ఆ సమస్య పరిష్కారం. సమస్యలు పరిష్కరించాలి. ఏదో వెళ్ళావు, అంతకు ముందు ఏమన్నా జావదంగా కింద పడ్డాడు, వాడిని ఏమన్నా పరిష్కరించావా? వాడిని ఏమన్నా పరామర్శించావా? వాళ్ళకే పెద్ద ఆయన ముసలాయన, నీ వెహికల్ కిందే పడి చనిపోయాడు. నువ్వు అలాంటివి చేయవు రౌడీలకి. ఆ అర్థమైందా? ఏదో పెద్ద లకూట్లు గాళ్ళకి, ఇట్లా బేవర్స్ గాళ్ళకి, బెగ్గర గాళ్ళకి తప్పుడు పనులు చేసేవాడు నువ్వు ప్రోత్సహిస్తావు. వాళ్ళ కులాలనేమో రెచ్చగొడతావు, వాళ్ళ మీదకే మళ్ళీ కులస్తుల్ని ఉసుగొలుపుతావు.